నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను RP. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీకి లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఓవరాల్గా సపోర్ట్ ఎక్కడ ఉంది, రెసిస్టెన్స్ పాయింట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. ఈ రోజు నిఫ్టీ కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయింది 22,959 దగ్గర. ఓవరాల్గా మనం సెక్టోరియల్గా చూస్తే ఈరోజు Nifty health care index 1.31% పెరిగింది. తర్వాత నిఫ్టీ ఫార్మా కూడా పెరిగింది. ఈ పాజిటివ్గా ఉన్న సెక్టోరియల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా Nifty pharma, Nifty CPSE, Nifty consumer durables, metal, తర్వాత mid cap, oil and gas, commodities, PSC, PSU bank, energy, mid cap, financial services, Nifty bank ఇవన్నీ కూడా పెరిగినాయి. సో నిఫ్టీలో నామినల్ పెరుగుదల అనుకోవచ్చు, ఓన్లీ 0.13% మాత్రమే పెరిగింది. పెరిగిన స్టాక్స్లో టాప్లో ఉంది అదానీ ఎంటర్ప్రైజెస్, తర్వాత Bajaj Finserv, IndusInd bank, Power Grid ఇవి లాభాల్లో ఉంటే, నష్టాల్లో క్లోజ్ అయిన స్టాక్స్లో M&M, Bharti Airtel, Wipro, TCS ఇవన్నీ కూడా నష్టపోయాయి. అదే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 0.32% పెరిగింది, 49,000 కన్నా పైన క్లోజ్ అయింది. సో బ్యాంక్ నిఫ్టీలో పాజిటివ్గా ఉన్న స్టాక్స్లో IndusInd bank, IDFC, HDFC bank, PNB ఇవి పాజిటివ్గా ఉంటే, నెగిటివ్లో AU small finance bank మాత్రం క్లోజ్ అయింది. సో ఈ రోజు మనకి ఇంట్రాడేలో మనం గత వీడియోలో అనుకున్నాం, మనం ఇంట్రాడేలో ట్రేడ్ చేసేటప్పుడు మన లెవెల్స్ ఎలా పనిచేస్తాయి, మనం ప్రతిరోజు కొన్ని టెక్నికల్గా లెవెల్స్ వేసుకుంటున్నాం కదా, ఆ లెవెల్స్ ఎట్లా ఈరోజు వర్కౌట్ అయినాయి ఒకసారి మనం చూద్దాం. ఈరోజు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఇంట్రాడేలో మనం గత వీడియోలో అనుకున్నట్టుగా ఏదైతే సపోర్ట్ పాయింట్ అనుకున్నాం 22,769 are 760, 770, 780 levels మనకి టెక్నికల్ సపోర్ట్ అనుకున్నాం. సో ఆ లెవెల్స్ దగ్గర మనకి నిఫ్టీ ఎలా పర్ఫామ్ చేసింది ఈ రోజు ఒకసారి చెక్ చేద్దాం. రోజు మార్కెట్ ఓపెన్ కావడానికన్నా ముందుగా తీసుకున్నది 15 minutes candle stick chart. ఇది మనకి 14th ఫిబ్రవరి రోజు క్లోజ్ అయింది, దాదాపుగా 22,897 దగ్గర. అయితే ఈ రోజు మనకి మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మూమెంట్ ఎలా ఉందో చూద్దాం. ఇది ఫస్ట్ 15 minutes candle. So మన లెవెల్ని టెస్ట్ చేసింది కానీ పైన క్లోజ్ అయింది. ఇక్కడ చూస్తే మనకి ఒకటి జాగ్రత్తగా మనం గమనించవచ్చు ఇక్కడ. సో వన్స్ ఇది లోయర్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా రికవరీ వచ్చింది. ఇది కొంతవరకు మనకి ఇంట్రాడేలో ఒక సపోర్ట్ లాగా తీసుకున్నట్టు. సో తర్వాత ఇమీడియట్గా పైకి వెళ్ళింది, then ఇక్కడ కొంచెం కన్సాలిడేట్ అయింది. తర్వాత ఫర్దర్గా కూడా మూమెంటం అప్ సైడ్ ఉంది. లోయర్ లెవెల్లో మాత్రం రికవరీ రావడానికి ఇది మెయిన్ రీజన్ అనుకోవచ్చు మనం. ఫస్ట్ 15 minutes candle lower లెవెల్కి వచ్చి బ్రేక్ అయింది. సో ఈ 15 minutes candle high and low మనకి చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి ఇంట్రాడే ట్రేడ్ చేసుకునేటప్పుడు. సో తర్వాత చూద్దాం ఏం జరిగింది. సో ఇక్కడ నుంచి ఫర్దర్గా స్లోగా పైకి వెళ్తానే ఉంది, కొంచెం లోయర్ లెవెల్కి వచ్చినా కానీ. సో ఇది 22,8 ఇది 22,937 వరకు వెళ్ళింది హైయర్ లెవెల్లో. సో అక్కడి నుంచి 22,911, 22 966 దగ్గర క్లోజ్ అయింది. సో ఇది మనకు ఒక ఇండికేషన్ లాగా తీసుకోవచ్చు ఇంట్రాడేలో ట్రేడ్ చేసేటప్పుడు. ఇక్కడ మనకి రిస్క్ రివార్డ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సపోజ్ మనకి ఈ లెవెల్లో మనం ఎంట్రీ అయితే ఈ క్యాండిల్ క్లోజ్ కావటం అంటే ఇక్కడ, సో నెక్స్ట్ ఈ లెవెల్ అంటే 22,829. సో మన రిస్క్ ఎంత? సో ఈ లో 22,719 మన రిస్క్. ఇక్కడ నేను ఎంట్రీ అయితే నా రిస్క్ ఈ లోనే. సో ఇది స్టాప్ లాస్ లాగా పెట్టుకొని దీంట్లో మనం ఇట్లా ట్రేడ్ చేసుకోవచ్చు. రెసిస్టెన్స్ పాయింట్ ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది మనకి. ప్రీవియస్గా ఇక్కడ స్ట్రాంగ్గా డ్రాప్ ఉన్న ప్రైస్ ఏదైతే ఉందో అదే మనకి రెసిస్టెన్స్ పాయింట్, అక్కడ profit booking. Simple trade plan. ఇట్లా మనం ఇంట్రాడేలో కూడా నిఫ్టీలో ఆర్ బ్యాంక్ నిఫ్టీలో కానీ మన లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం బ్యాంక్ నిఫ్టీకి లెవెల్స్, నిఫ్టీకి రేపటికి లెవెల్స్ చూసుకుందాం. ఇది Nifty daily candlestick chart. Same levels, పెద్దగా మార్పులు ఏం లేవు. 22,830 ఫస్ట్ సపోర్ట్ లాగా ఉంటుంది, 22,780 సెకండ్ సపోర్ట్. హైయర్ లెవెల్లో 23,035 first resistance and 2390 second resistance. దాని తర్వాత 23,320 మన కీ లెవెల్, అది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్. మనం పాజిటివ్ బయాస్తో ట్రేడ్ చేయాలంటే మన కీ లెవెల్ని బ్రేక్ చేసి దానికన్నా పైకి వెళ్ళాలి. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో ఇది bank Nifty daily candlestick chart. ఇక్కడ మనం అనుకున్నట్టుగానే లోయర్ లెవెల్కి వచ్చింది ప్రైస్. ఓపెనింగ్ ఎగ్జాక్ట్లీ మన సపోర్ట్ పాయింట్ దగ్గర ఓపెన్ అయింది 48,870. సో అక్కడి నుంచి కొంచెం లోయర్ లెవెల్కి వచ్చింది. సో లోయర్ లెవెల్లో 48,500 మంచి సపోర్ట్ లెవెల్. ఇక్కడ మనకు ఒక గ్యాప్ ఏరియా కూడా ఉంది. సో అక్కడే మనకి స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది. సపోర్ట్ తీసుకున్న తర్వాత మొమెంటం స్టార్ట్ అయింది ఇక్కడి నుంచి. సో ఆఫ్టర్నూన్ తర్వాత మాత్రం స్ట్రాంగ్ ర్యాలీ తీసుకుంది, 49,258 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి 49,330 ఫస్ట్ రెసిస్టెన్స్, దాన్ని బ్రేక్ చేస్తే 49,700. సో డౌన్ సైడ్ మనకి ఇమీడియట్ సపోర్ట్ 49,090, దాని తర్వాత 48,870. సేమ్ ఇది బ్రేక్ అయితే మళ్ళీ 48,500. సో ఈవెన్ ఆప్షన్ డేటా ప్రకారం చూసినా కానీ మనకి 50,000 దగ్గర హ్యూజ్ కాల్ రైటింగ్ ఉంది, అది స్ట్రాంగ్ రెసిస్టెన్స్. అట్లనే డౌన్ సైడ్ 48,500 దగ్గర హ్యూజ్ పుట్ రైటింగ్ ఉంది. సో టోటల్గా 1000 points range 48,500 and 50,000. So 1,500 points range ఉంది. సో ఇక్కడ ఇట్లా చూసుకొని మనం లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో కూడా. స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ స్టాక్ ఫ్యూచర్స్లో ప్రైస్ పెరుగుతూ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్ అన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి. ప్రైస్ తగ్గుతూ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి అంటే షార్ట్స్ బిల్డ్ అయినాయి. గ్రీన్లో ఉన్న కలర్లో ఉన్న స్టాక్స్ అన్ని కూడా లాంగ్స్ బిల్డ్ అవుతుంటే షార్ట్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ అన్ని కూడా ఈ రెడ్ కలర్ అనుకోవచ్చు. ఇక్కడ పాజిటివ్గా ఉన్న స్టాక్స్ తీసుకుందాం ఫస్ట్. సో మణప్పురం ఫైనాన్స్, తర్వాత చంబల్ ఫెర్టిలైజర్స్, బజాజ్ ఫిన్సర్వ్, తర్వాత Ashok Leyland, Max Health, Zydus Life, TI India, Indian Hotel, Nykaa, CG Power వీటన్నిటిలో కూడా కొంత లాంగ్స్ బిల్డ్ అయ్యి ప్రైస్ కూడా పెరుగుతూ ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ పెరుగుతుంది. అట్లనే ప్రైస్ తగ్గుతూ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్ చూస్తే ఫీనిక్స్ మిల్స్, తర్వాత VBL, JSW Steel, Policy Bazaar, Adani, తర్వాత Siemens, Wipro, M&M, Sona, Sona Comstar, Infosys, KPIT, Supreme Industries ఇట్లా ఈ స్టాక్స్లో కొంత వీక్నెస్ కనపడతా ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ తగ్గిన స్టాక్స్. ఇట్లా మనం స్టాక్స్ సెలెక్ట్ చేసుకొని వాటికి టెక్నికల్గా లెవెల్స్ పెట్టుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఏ ట్రేడింగ్లో ఏ స్టాక్ మనం ఎట్లా ట్రేడ్ చేసినా కానీ తప్పకుండా స్టాప్ లాస్ అయితే పెట్టుకోవాలి. మీరు స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవాలి, టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకోవాలి, లేదా ఒక సపోర్ట్ ఎక్కడ ఉంది, రెసిస్టెన్స్ ఎక్కడ ఉంది, ఈ లెవెల్స్ ఏంటి, ఈ లెవెల్స్ ప్రకారం మనం ఎలాంటి ట్రేడ్స్ చేయాలి, ట్రేడ్ ప్లాన్ ఏంటి, మనీ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్ ఇట్లాంటివన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.